rangarajan అనే అర్చకుడి మీద దాడి చేసిన ఆ వ్యక్తి కథ కూడా మనం తెలుసుకుందాం. అర్చకుడు rangarajan మీద దాడి చేసిన వ్యక్తి rama rajyam అనే హిందూ సంస్థ అధ్యక్షుడు అని చెప్పుకునే వీర రాఘవ రెడ్డి. చిలుకూరు బాలాజీ గుడి ప్రధాన అర్చకులైన rangarajan గారిపై దాడి ఎందుకు చేశారు? అసలు ఆ రోజు అక్కడ ఏం జరిగింది? హిందూ ధర్మరక్షణ కోసం అంటే చట్ట విరుద్ధంగా ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేస్తానని ప్రకటించి ముప్పై మందికి తన విధానంలో శిక్షణ ఇచ్చాడు వీర రాఘవ రెడ్డి. వారందరికీ నక్సలైట్లు ధరించే విధానంలో ఒక డ్రెస్ కోడ్ తయారు చేసి వాళ్ళందరి చేత ధరింపచేశాడు. విధానాన్ని చూసి వారు అయ్యప్ప మాలలో ఉన్నారేమో అని అనుకుంటారు కూడా. వీర రాఘవ రెడ్డి చేసే పని ఏంటంటే బాగా భక్తులు వచ్చే గుళ్ళకు తీసుకువెళ్ళి అక్కడ ప్రధాన అర్చకులతో ముందుగా పరిచయం చేసుకుని వారి సంస్థ అభివృద్ధి కొరకు మీ గుడికి వచ్చే డబ్బులు బాగా ఉన్న కోమిటి వాళ్ళని పరిచయం చేయమని, అలాగే తన దగ్గర ఉన్న సైన్యం పోషణకు నెలవారీ చందా ఇవ్వాలని కోరతాడట. అప్పుడు ఆ ప్రధాన అర్చకులు వీడితో గొడవ ఎందుకని ఏదో మాట చెప్పి పంపించేవాళ్ళట. అదేవిధంగా చిలుకూరు కూడా వెళ్ళి rangarajan గారిని వారు అంతకు ముందు రోజు తెల్లవారి మూడు గంటల వరకు విశ్రాంతి లేకుండా ఉన్నానని చెప్పినా కూడా వారితో మాట్లాడాలని నమ్మబలికారు. ఆ మాటల్లో తను అందరూ ప్రధాన అర్చకులకు చెప్పిన విధంగానే గుడికి వచ్చే డబ్బున్న వారిని పరిచయం చేయమని, వారి సంస్థకి చందాలు ఇవ్వాలని, అలా కాని పక్షంలో గుడిని మాకు స్వాధీనం చేయాలని చెప్పారట. అందుకు నిరాకరించిన rangarajan గారిపై దాడి చేయగా ఆ దాడిలో rangarajan గారి ఎడమ కన్నుకి గాయమైంది. rangarajan గారిపై దాడి చేస్తున్నప్పుడు వారికి వారే వీడియోలు తీసుకుని వారి గ్రూపుల్లో ఫార్వర్డ్ చేసి రాక్షసానందాన్ని పొందారట. ఇప్పుడు అన్ని సోషల్ మీడియాలో కనిపిస్తున్న వీడియోలన్నీ వీర రాఘవ రెడ్డి అనుచరులు తీసిందే. అయినా ఇతను నిజంగా ధర్మరక్షణ చేయాలనుకుంటే అర్చకుల సహకారాన్ని అర్థించవచ్చు, కానీ వారిపై రౌడీజం చేయకూడదు కదా. గుడిలోని అర్చకుల విధి విధానాలను వీర రాఘవ రెడ్డి అనే ఇతను నిర్ణయిస్తాడా? అలా చేయొచ్చా? ఇతర మతస్థులు హిందూ ధర్మంపై దాడులు చేస్తుంటే అర్చకులు బాధ్యత తీసుకోవడం లేదని కారణంగా చూపిస్తూ హిందూ ధర్మంపై దాడులు చేసిన వారిని వదిలేసి అర్చకుల మీద దాడులు చేయటం ఎంతవరకు కరెక్టు? హిందూ ధర్మం పేరుతో ప్రతి ఒక్కరికి అర్చకులు అలసైపోయారు అని జనాలు అంటున్నారు. హిందూగా ప్రతి ఒక్కడు rangarajan గారికి మద్దతు ప్రకటిస్తూ ఆయనపై జరిగిన దాడిని ఖండించాలని ప్రజలు ఘంటాపథంగా చెప్తున్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే వీర రాఘవ రెడ్డి తనపై ఇప్పటి వరకు నూట డెబ్బై కేసులు ఉన్నాయని చెప్తాడు. అన్ని కేసులు అయితే ఆ వ్యక్తి మీద రౌడీ షీట్ లేదా కమ్యూనల్ షీట్ తెరుస్తారు అనే విషయం కూడా సాధారణ హిందూ కార్యకర్తలు తెలుసుకోలేకపోతున్నారు.